నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడు. చూడండి, ప్రభు మనతో మాట్లాడకపోతే మనకు అంధకారం. ప్రభు మనతో మాట్లాడకపోతే మనకు ఆలోచన తెలియదు, ఎటు పోతున్నామో తెలియదు, ఏం మాట్లాడుతున్నామో తెలియదు, ఏం అర్థం కాని స్థితి. ప్రభు మనతో మాట్లాడితే ప్రతి విషయంలో మనం జాగ్రత్తగా ఉంటాం. ప్రభు మనతో మాట్లాడితే సరైన మార్గంలో నడిపించబడతాం. ప్రతిరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. భయపడకు, ఆయన ఖచ్చితంగా నిశ్చయముగా నీకు సహాయం చేస్తాడు, నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. దేవునికి స్తుతి కలుగును గాక. నేను అంటున్నాడు, నేను భయపడను. అవునండి, చాలా విషయాల్లో మనం భయపడతాం, అధైర్యపడతాం, కృంగిపోతాం, అలసిపోతాం, అవిశ్వాసంలో పడిపోతాం. ఎప్పుడైతే నువ్వు భయపడతావో అన్ని విషయాల్లో లాస్ అయిపోతావు, అన్ని విషయాల్లో డౌన్ అయిపోతావు. కానీ నేను అంటున్నాడు, నేను భయపడను. నేను గాఢాంధకారంలో సంచరించిన, ఎక్కడ ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ బంధకంలో ఉన్నా నా దేవుడు నా కోసం వస్తాడని నాకు తెలుసు. నా దేవుడు నన్ను బయటికి తీసుకొస్తాడని నాకు తెలుసు. నా దేవుడు ప్రతి విషయంలో, ప్రతి సమస్యలోంచి, ప్రతి భారంలోంచి, ప్రతి అప్పుల్లో నుంచి నన్ను తప్పిస్తాడని నాకు తెలుసు. కాబట్టి నేను భయపడను. ఈరోజు నువ్వు భయపడుతున్నావా? భయపడుతున్నావంటే నువ్వు అవిశ్వాసంలోకి వెళ్ళిపోయావు. భయపడకు. ఎంత బాధలో ఉన్నా, ఎంత దుఃఖంలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా ప్రభు వైపు చూడు, ప్రభునందు నమ్మిక ఉంచు. తప్పకుండా నీ జీవితంలో అద్భుతం చేసి ఆశ్చర్య కార్యములు చేసి అందులో నుంచి నీ బయటికి తీసుకొస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు అండి. మనం ఎప్పుడూ నమ్మిక మనుషుల మీద ఉంచుతాం, అందుకే మన విషయంలో మనకు సహాయం అందడం లేదు. ఎప్పుడైతే నువ్వు ప్రభువుని చూస్తావో, ప్రభు వైపు ప్రభునందు నమ్మిక ఉంచుతావో, దేవుడు అద్భుతమైన కృప చూపి నీ జీవితంలో నీకు సహాయం చేస్తాడు, నీకు విజయం ఇస్తాడు. నువ్వు పడిన గుంటలో నుంచి నేను లేవనెత్తాడు. అంటే మోషేని పిలిచాడు దేవుడు, ఫరో దగ్గరికి వెళ్ళి నిలబెట్టాడు. కానీ మోషే అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాడంటే ఎవరు తోడుగా ఉన్నాడని అక్కడికి వెళ్ళాడు? దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి నేను నడిపించబడుతున్నాను, ఆయనే నాకు సహాయం చేసే దేవుడు అని మోషేకి తెలుసు. అందుకే ఫరో ఎదుటికి నిలబడి, రాజు ఎదుటి నిలబడి ధైర్యంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ధైర్యం? భయపడలేదండి మోషే.
ఎందుకంటే పరిశుద్ధ ఆత్మదేవుడు నాతో ఉన్నాడు, ఆయన నా ముందును నా వెనుకను ఆవరించున్నాడు. కాబట్టి నేను ఎవరి దగ్గరికి వెళ్ళని ప్రకటిస్తాను, ఎవరి దగ్గరికి వెళ్ళని వెళ్ళి నేను ముందు నిలబడతాను, ఎవరితోనైనా ధైర్యంగా మాట్లాడతానన్న ఒక విశ్వాసంతో ఈ యొక్క మోషే నడిపించబడుతున్నాడు. భయపడలేదు. ఈరోజు నువ్వు కూడా భయపడకు. నీ భయాన్ని తొలగించి, నీ స్థితిని మార్చి, నీ పరిస్థితులన్నీ చక్కపరిచి, ప్రతికూలతలన్నీ తొలగించి అన్నీ నీకు అనుకూలంగా మార్చే దేవాదేవుడు నీతో ఉన్నాడు. నిన్ను నడిపించే దేవుడు ఆయన. ఉదయకాలం నీతో మాట్లాడుతున్నా. ఈరోజు భయాన్ని తీసేసుకో, దేవుడు నీకు ధైర్యాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రతి విషయంలో విజయం ఇవ్వబోతున్నాడు. ఈ మాటను బట్టి ప్రార్థించు, ఈ మాటను పట్టుకొని నమ్మిక ఉంచు, ఈ మాటను పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలంనైనా ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే సొమ్మసిల్లిపోయారో, ఎవరైతే అధైర్యం కలిగి ఉన్నారో వారందరికీ నేను ధైర్యం అనుగ్రహించు. శ్వాసయాత్రలో చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నా. వారి జీవితంలో అద్భుతం చేయమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండండి. ప్రతి ఒక్కరినికైనా ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధన నుంచి తప్పించు నాయన. ప్రతి కుటుంబాన్ని వెలిగించు, ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను దీవించు, ప్రతి కుటుంబంలో కావాల్సిన ప్రతి అవసరం తీర్చు నాయన. ప్రతి కుటుంబానికి సమాధానం, స్వస్థత అనుగ్రహించండి. రక్షణ లేని వారందరికీ రక్షణ కలిగించండి. ప్రతి బంధకం నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల చేయండి. ప్రతి బిడ్డలు నీ వైపు చూస్తుండగా అద్భుతమైన నీ కృపచేత నీ రక్షణ ఆనందంతో నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో మిమ్మల్ని వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.